రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మహాత్ముల ఆశయ సాధనకు కృషి చేయాలని సూచించారు. మహాత్మా గాంధీ భారతదేశానికి ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. అనంతరం గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజల కోరిక మేరకే ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. దశాబ్ది కాలంగా వెనుకబడిన వేములవాడను అభివృద్ధి దిశగా తీసుకువెళ్లే విధంగా పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పొలిమేరలోని మొదట్లోనే మహాత్మా గాంధీ గారికి పూలమాలను సమర్పించుకొని ఇక్కడ కూడా వారి ఫోటోకు దండ వేసుకొని వారికి పూలతో నివాళులు అర్పించి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా మన భారతదేశం బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో అణచివేతకు, వివక్షకు, వారి యొక్క బానిసత్వపు పరిపాలనలో మగ్గుతున్నటువంటి సందర్భంలో భారతదేశానికి స్వాతంత్రం రావాలని వారి నాయకత్వంలో చేసినటువంటి పోరాటంలో భాగంగా ఆనాడు మోతీలాల్ నెహ్రూ నుంచి, జవహర్లాల్ నెహ్రూ నుంచి, ఆనాడు సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, బాబు జగజీవన్ రావు కానీ, అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది హేమాహేములు, మనం అందరూ కూడా మన దేశం స్వాతంత్రం కావడం కోసం, రావడం కోసం పోరాటం చేసిన క్రమంలో మరి వారి జ్ఞాపకాలను ఒకసారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా గుర్తు చేసుకొని మన దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి వారి అడుగుజాడల్లో మనం నడుస్తామని చెప్పిన ప్రతిజ్ఞ పూని విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం వస్తున్న సందర్భంగా మరి ఆ మహనీయుడికి ఈరోజు చీర్లవంచ గ్రామంలో వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈ సందర్భంగా వేములవాడను ముందుకు తీసుకుపోవడం లక్ష్యంలో భాగంగా పనిచేస్తున్న క్రమంలో ఏదైతే మారుపాక క్రాసింగ్ నుంచి చంద్రశేఖర్ గారి ఇక్కడ ఆరు నుంచి సుద్దాల, పల్లిమక్త, ఏదైతే మరతన్నపేట ఈ రోడ్డు అధ్వానంగా ఉంది. నాగారం సంబంధించినట్టు మా వాళ్ళే ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ ఈ రోడ్డును పట్టించుకోవడం లేదని చెప్పంటే బాగా మవాస వచ్చిందంటే మొరం పోపించిన కానీ ఇది దీర్ఘకాలిక సమస్య పరిష్కారం అంటే 1,50,00,000 రూపాయల తారు రోడ్డుకు పెట్టి ఈరోజు ఆ ప్రాంతాన్ని నిన్న నాగరం వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, 40 సంవత్సరాలుగా మా ప్రాంతం నుంచి పరిపాలించిన వాళ్ళు చేయలేని పనిని మీరు నిధులు మంజూరు చేయించారని. అక్కడ కొండాపూర్ అని మేడిపల్లి దగ్గర ఇంచుమించు 14 సంవత్సరాలుగా ప్రతి ఏటా వర్షానికి రాకపోకలు బంద్ అవుతుందంటే ఎమ్మెల్యేలు ఎంపీలు రావడం, చేస్తామని చెప్పడం, బ్రిడ్జి నిర్మాణం చేయలేమని చెప్పండి. 7 కోట్ల రూపాయలు మొన్న 2 రోజుల క్రితం అక్కడ కూడా మంజూరు చేయించింది. దశాబ్ద కాలంగా ఉన్నటువంటి మోత్కులపల్లి చందుర్తి రోడ్డుకు సంబంధించినటువంటిది కూడా అటవీ శాఖ అనుమతులు తీసుకుని వచ్చి ఆ బ్రిడ్జిలకు సంబంధించి కూడా కార్యక్రమం చేయడం, రాజన్న ఆలయాన్ని కూడా మేము చూసిండ్రు, నిధులు తీసుకుని వచ్చినాం. ఆ బ్రిడ్జి కూడా మూడో బ్రిడ్జి అర్ధాంతరంగా అయిపోయిన దానికోసం కూడా అనుమతులు తీసుకొని మళ్ళీ టెండర్ పెట్టి ఆ పని కూడా ప్రారంభం చేసే కార్యక్రమం. అంటే గత ప్రభుత్వ హయాంలో ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి వాటిపైన ప్రధాన దృష్టి పెట్టి ముందుకు పోతున్న క్రమంలో మన దగ్గర కూడా ఇంచుమించు 4,696 ఇల్లు కూడా ముంపు గ్రామాలకు సంబంధించి 234 కోట్ల రూపాయలు మంజూరు చేసుకున్నాం మనం పేదలకు ఇందిరమ్మ ఇళ్ళ కింద. నియోజకవర్గానికి 3,500 ఇళ్ళే కాకుండా మన దగ్గర 4,696 ఇళ్ళు అదనంగా ఈ ముంపు గ్రామాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకించి కూడా మంజూరు చేసింది. దానికి సంబంధించి కూడా ఎంపిక ప్రక్రియ మొదలైంది. ఎవరెవరైతే ఇళ్ళు ఇబ్బంది ఉందో వారందరికీ ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అది కూడా సజావుగానే సాగుతుంది. తీరవంచ కూడా ఇబ్బంది లేకుండా వాటికి కూడా ఎవరైతే ఉన్నాయో వస్తాయి. రెండో దశలు ఇంకా మిగిలిపోయిన వారు వారు ఉంటే కూడా వారికి కూడా ఇవ్వడానికి ఇంకా 4 సంవత్సరాలు, సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉంటాం. వచ్చే సంవత్సరం వచ్చేటువంటి నిధులు కూడా అయితే వెచ్చించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. అది కూడా చేసుకొని ఇంకా ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసుకుందాం మాట సందర్భంగా నేను తెలియజేస్తూ ప్రధాన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తా ఉన్నా. ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలతో పాటు వేములవాడ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ప్రధాన సమస్య ఉందో అది ప్రజల నుంచి వచ్చిన సమస్య, ప్రజలు ఈ సమస్య పరిష్కారం కావాలని అనడం తర్వాయి ఆ సమస్యపై ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నా. ఈరోజు ప్రజాప్రతినిధులు ఎంపికైనటువంటి మేము ప్రజలు కోరిన విధంగా పరిపాలన చేయాలి. ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా ఆ విధంగా చేసేటువంటి సందర్భం మీరందరూ కూడా చూస్తున్నారు. ప్రజలు కోరుకున్న, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయడమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పని ఒక ఆలోచన ముందుకు పోతా ఉన్నా. ఇంకా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ముంపు గ్రామంలో ఉన్న సమస్యలు కూడా ఒకటొకటి పరిష్కారం చేస్తూ మీ ప్రయత్నం చేస్తారన్నమాట సందర్భంగా చెప్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారి సాయం నుంచి వచ్చిన చెక్కులు పంపిణీ చేయవలసి ఉండే, కానీ నిన్నటి రోజు ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి దాన్ని వాయిదా వేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మేము గ్రామానికి వస్తామని చెప్పి మరి రాకపోతే బాగుండదని ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఇతరత్ర వేరే గ్రామంలో చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ గ్రామానికి మలుచుకొని ఆ కార్యక్రమం రావడం జరిగిందన్నమాట సందర్భంగా చెప్తూ, మరి పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతున్న క్రమంలో మరి ఆ అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచే వారిని ఎంపిక చేయడం కోసం వేదిక మీద పెద్దలు కానీ ముందున్నటువంటి పట్టభద్రులందరూ కూడా మరి సహకారం చేయవలసింది కూడా సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా కోరుతూ 12.